Super star Mahesh బాబుని రాముడిగా చూపించబోతున్నాడు రాజమౌళి. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్న ప్రచారం. ఒకవైపు హనుమంతుని అంశ అన్న ప్రచారం ఎప్పటి నుంచో ఉంది. ఇంకోవైపు ఇండియానా జోన్స్లా సాహసాలు చేసే వ్యక్తి అన్నారు. ప్రపంచ సాహస యాత్రికుడు అంటున్నారు. ఇక మహాభారతంలో బార్బరీకుడుకున్నంత శక్తులున్న పాత్రలో మహేష్ కనిపిస్తాడంటే సూపర్ హీరో ఫ్లేవర్ ఏదైనా యాడ్ చేస్తున్నారా అనే డిస్కషన్ జరిగింది. కట్ చేస్తే సడన్ గా సీన్లోకి రాముడొచ్చాడు. నిజానికి బాహుబలిలో హీరో పాత్ర రాముడి ప్రేరణతో, రామాయణం ప్రేరణతోనే రాజమౌళి తీశాడు. ట్రిపుల్ ఆర్లో కూడా రామ్ని రాముడిగానే చూపించాడు రాజమౌళి. కట్ చేస్తే రెండు కూడా 1850 కోట్లు, 1450 కోట్లు రాబట్టాయి. ఇప్పుడు SSMB 29 మూవీలో మహేష్ బాబుని కూడా రాముడిగా చూపించబోతున్నాడంటున్నారు. అదే జరిగితే 10,000 కోట్ల అంచనాలు నిజమవుతాయా? ఇది కాకుండా ఇందులో మహేష్ బాబు 9 గెటప్స్ లో కనిపిస్తాడనే మాట వినిపించిన వెంటనే 9 కాదు దశావతారాలంటున్నారు. అదెంతవరకు నిజం? Have a look.
Super star Mahesh Babu 29వ మూవీలో డైనోసార్లు ఉంటాయని ప్రచారం జరిగింది. భారీ సాహసాలు చేసే సాహసయాత్రికుడిగా హీరో కనిపిస్తాడనే క్లూస్ బయటకొచ్చాయి. ఇక 1000 కోట్ల హెవీ బడ్జెట్ కాస్త 1500 కోట్లకు పెరిగిందన్నారు. ఐమాక్స్ 3D కెమెరాతో యాక్షన్ సీక్వెన్స్ తీస్తున్న తొలి భారతీయ మూవీ అని కూడా ప్రచారం జరుగుతోంది. ఇలా SSMB 29 నిండా అన్ని వింతలు విచిత్రాలే. ఇవి సరిపోలేదన్నట్టు మరో రెండు అంశాలు మైండ్ బ్లాంక్ చేస్తున్నాయి. అవే రాముడి పాత్ర. మహేష్ వేస్తున్నది 10 అవతారాలు. లార్డు రాముడిగా ఇందులో మహేష్ బాబు కనిపిస్తాడా? మళ్ళీ విల్లు పట్టి రావణుడి మీద బాణం విసురుతాడా? ఎవరికీ తెలియదు. అయితే SSMB 29 మూవీలో మహేష్ నిజమైన పాత్ర ఏంటో మాత్రం ఇంతవరకు రివీల్ కాలేదు. కాకపోతే అలీం హకీంగా ఫోకస్ అయిన ముంబై హెయిర్ స్టైలిస్ట్ మహేష్ బాబు కోసం మరో 9 లుక్స్ రెడీ చేశాడని బాలీవుడ్లో ప్రచారం ఊపందుకుంది. అంతే, వెంటనే SSMB 29లో మహేష్ బాబు 9 అవతారాల్లో కనిపిస్తాడని డిస్కషన్ మొదలైంది. అలాంటి టైంలో సూపర్ స్టార్ని రాముడిగా చూపించబోతున్న రాజమౌళి అంటున్నారు. అంటే రాముడి లుక్తో పాటు మరో 9 లుక్స్ కలిపితే 10 అవతారాల్లో మహేష్ కనిపించడం కన్ఫామ్ అన్న మాటే నిజమయ్యేలా ఉంది. బాహుబలి నిజానికి రామాయణం ప్రేరణగా వచ్చింది. రాముడిగా బాహుబలి, రావణుడిగా రాణా, సీతగా అనుష్క, హనుమంతుడిలా కట్టప్ప, ఇలా చాలా పాత్రలు రామాయణాన్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. తర్వాత ట్రిబుల్ ఆర్లో కూడా ఒక సీన్లో రామ్ చరణ్ని రాముడిగా చూపించి మతిపోగొట్టాడు రాజమౌళి. అందుకే రాముడు లేని రాజమౌళి సినిమా లేదనే అభిప్రాయము వినిపిస్తోంది. కాబట్టి రాముడిగా మహేష్ బాబు కనిపించబోతున్నాడన్న వార్తలు సూపర్ స్టార్ ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాయి. చాలా వరకు ఇలా వచ్చిన ప్రతి పుకారు నిజమవుతూ వచ్చింది. కాబట్టి ఇది నిజమే అంటున్నారు సినీ జనాలు.